హలో వ్యూవర్స్, చికెన్ కర్రీని నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేయండి. మరి నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు. చికెన్ గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది. రైస్లో కానీ, చపాతీ పూరీలో కానీ, లేదంటే గారెలలో కానీ కమ్మగా ఉంటుందన్నమాట. ఒకసారి చూసేయండి. మరి ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది మంచిగా వేడైనాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది కూడా మంచిగా చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా మగ్గితేనే మనకు గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది, రుచిగా వస్తుంది. ఇప్పుడు మొత్తం కలగలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని మళ్ళీ కలియబెట్టుకోవాలి అంతా. సో ఇలా లేత బంగారు రంగు వచ్చేంత వరకు ఆనియన్స్ మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసి పెట్టింది వేసుకుంటే రుచిగా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవి పచ్చివాసన లేకుండా మంచిగా కలగలుపుకోవాలి. ఇలా కలగలుపుకున్నాక ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. సో ఇలా మొత్తంగా వేసుకున్నాక ఈ పోపు అంతా చికెన్కు పట్టేలాగా మంచిగా కలగలుపుకోవాలి. చూసారు కదా, అంతా కలగలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చికెన్లోని వాటర్ అంతా మనకు బయటకు వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు పడుతుంది. మేము కొంచెం స్పైస్ ఎక్కువనే తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేస్తున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్నర ధనియాల పౌడర్ పడుతుంది. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు మొత్తం వేసుకోవాలి. ఇవే ఇంగ్రీడియంట్స్. ఇవి మొత్తం చికెన్కు పట్టేలాగా మంచిగా కలగలుపుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మిక్స్ కావాలి. అట్లయితేనే మనకు చికెన్కు పట్టేసి మంచిగా ఉడుకుతుంది, మంచి రుచి వస్తుంది అనమాట. ఈ విధంగా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ చికెన్కు పట్టేలాగా మంచిగా ఉడికించినాకనే మనకు గ్రేవీకి సరిపడా మనం కొద్దిగా సైడ్ ఎంబడి వాటర్ యాడ్ చేసుకోవాలి, అంతే. సో ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలన్నమాట. సో ఎప్పుడైనా ఉప్పు కారాలు చికెన్కు పట్టించి ఉడికినాకనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా ఎంత చిక్కగా వచ్చిందో. ఈ విధంగా చిక్కగా వస్తే రైస్లో కానీ, చపాతీ, పూరి, గారెల్లో కానీ కమ్మగా ఉంటుందన్నమాట. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే మనకు చికెన్ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఉప్పు కారాలు కూడా మంచిగా మగ్గిపోయి మనకు మంచి రుచి వస్తుంది అనమాట. సో చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. సో నేను చేసే ప్రాసెస్ ఇదనమాట. నచ్చితే మీరు కూడా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడొచ్చు.